హాయ్ హలో అందరు నమస్కారం అండి. ఈరోజు వచ్చేసి ఫీల్డ్ వచ్చేసి మనం ఖమ్మం డిస్టిక్ దగ్గర అందుబాటులో ఉన్న ఏరియాలో ఫీల్డ్ తీయడం జరిగింది. పప్పాయ గురించి మన కొత్తగా అయితే మన సబ్స్క్రైబర్ పిలవడం జరిగింది కాబట్టి మీకు తెలుసు కదా, పిలిస్తే నేను ఎక్కడికైనా సరే ఎంత దూరమైనా వెళ్తాను. అయితే మనకి ఈ రైతు వచ్చేసి లేత తోట ఈ సంవత్సరం వేశారంట. బొప్పాయి వచ్చేసి రెడ్ రెడీ సెవెన్ ఎయిట్ six. కొంచెం కన్ఫ్యూజ్ ఉండడం వల్ల కాస్త క్రాప్ విషయం కానీ పెట్టుబడి విషయం కానీ కాస్త ఇబ్బంది ఉండడం వల్ల వాళ్ళ షెడ్యూల్ ప్రకారం కావాలి అంటే కంపల్సరీ ఈరోజు రావడం జరిగింది. మీకు కూడా ఎవరికైనా సరే రావాలి అని ఉంటే, ఎవరైనా తెలుసుకోవాలి ఉంటే పప్పాయి షెడ్యూల్ గురించి, వాటి యొక్క మందులు సమాచారం గురించి తెలుసుకోవాలంటే కంపల్సరీగా మన వీడియో ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క ఊర్లో ఎవరైనా సరే వేసి ఉన్నా మీరు వీడియో చూసినా కూడా షేర్ చేస్తే తోటి రైతులకు వెళ్ళడం జరుగుతుంది. వాటి యొక్క సమస్య కూడా మనం చెప్పడం జరుగుతుంది. కంపల్సరీగా కంపల్సరీగా షేర్ చేయండి ప్లీజ్ అండి, ఎందుకంటే తోటి రైతులకి సహాయం చేసి ఉంటుంది. షేర్ చేయండి. సో ఇప్పుడు చూసుకుందాం మనం. సార్ ఇటు రండి ఒకసారి మీరు. మీ పేరేంటి సార్?
ధరావత్ మూర్తి అండి నా పేరు.
ధరావత్ మూర్తి. మీ ఏ ఊరిది?
మాది లచ్చిరామ్ తండా,
లచ్చిరామ్ తండా. ఫోటో క్లారిటీ వస్తుందా కొంచెం? ఎండకి కాస్తుంది కాబట్టి. అయితే మీ యొక్క డిస్టిక్ ఏంది ఇక్కడ మీ ఏరియా?
ఖమ్ ఖమ్మం డిస్టిక్ అండి.
ఖమ్మం డిస్టికా?
ఖమ్మం డిస్టిక్.
ఖమ్మం డిస్టిక్. బొప్పాయి సాగు చేస్తున్నారు కదా మీరు, నాకు ఫోన్ చేయడం వల్ల నేను వచ్చాను ఈరోజు.
ఓకే.
సో మనకి మీకు బొప్పాయి ఎప్పటి నుంచి అనుభవం ఉంది మీకు వేయడం?
మేము ఇదే ఫస్ట్ సంవత్సరం అండి బొప్పాయి వేయటం, ఫస్ట్ సారి వేయటం ఇది బొప్పాయి.
ఫస్ట్ సారి వేసారా? ఎన్ని ఎకరాలు వేసారు మీరు?
మూడు ఎకరాలు వేసామండి, మూడు ఎకరాల బొప్పాయి వేసాం.
మూడు ఎకరాలు వేసారా? మూడు ఎకరాలు బొప్పాయి వేశారు. ప్రజెంట్ సమస్య ఉంది, సమస్యను నేను లాస్ట్ చెప్తాను మీకు కొంచెం. కాకపోతే మీ డీటెయిల్స్ మొత్తం తీసుకుంటాను ఫస్ట్. మూడు ఎకరాలు బొప్పాయి వేశారు. అసలు మీరు వేయడం కారణం ఏంది ఈ సంవత్సరం? మరి
మా ఊళ్ళో పోయిన సంవత్సరం వేసారండి బొప్పాయి.
బొప్పాయి వేశారు, ఎవరు వేశారు? మీ ఫ్రెండ్సా, మీ తోటి రైతులా, ఎవరు మీ పక్కన వేశారు?
మా స్నేహితులు వేశారు, మాకు తెలిసిన వాళ్ళ దగ్గరలో వేశారు. వాళ్ళ చూసి మాకు కూడా వేయాలనిపించింది.
మరి వాళ్ళు వేస్తే మీరు వేయడం కారణం ఏంటి? అసలు రీజన్ ఏంది?
రీజన్ అంటే కొంచెం వాళ్ళకి కొంచెం కలిసి వచ్చిందండి, కొంచెం మంచిగా కాసింది, రేటు అనుకూలంగా ఉండబట్టి.
ఎంత ఉంది పోయినసారి, మరి ఎంత ఉందని చెప్పి మీరు ఈసారి వేద్దాం అనుకుంటా.
పోయినసారి ఇరవై రూపాయల నుంచి ఇరవై ఐదు రూపాయలు కటింగ్ పోయిందండి వాళ్ళది పోయిన సంవత్సరం.
వాళ్ళకి ఎంత వచ్చి ఉంటుందో సుమారు ఒక ఎకరానికి వచ్చేసి?
ఎకరానికి మూడున్నర నాలుగు లక్షలు వచ్చిందండి పోయిన సంవత్సరం.
ఓపెన్గా చెప్పండి కొంచెం, ఎందుకంటే రైతులు ఎలాగంటే ఈసారి నేను పోయినసారి నిన్న నిన్న మొన్న వీడియో తీస్తే వాళ్ళు అంటున్నారుగా ఎంత వస్తుందా అంత వస్తుందా అంటున్నారు. ఒకటే అండి, మీకేం చెప్పేది ఎవరికైనా సరే చెప్పేది, ఏ పంట అయినా పచ్చి సరుకు మనం ఏ రోజు ఏ రేటు ఎలా ఉంటుందో మనకు తెలీదు తెలీదు ఏ పంట అయినా సరే అండి, ఏ పంట అయినా మనకి వాతావరణం అనుకరించాలి, పెట్టుబడి తగ్గించాలి, క్రాప్ ఎక్కువ వస్తే మనకి దేవుడి దయవల్ల రేటు మంచిగా ఉంటే పైసలే పైసలు.
రేటు గురించి తెలియదు మనకి.
అది ఏ పంటకైనా సరే అంతే అండి.
అంతే, ఏ
పైస అక్కడ దిగుబడి ఉండి అక్కడ రేట్ లేకపోతే జీరో వస్తుంది మీకు.
జీరో వస్తుంది, దానికి దానికన్నా వెళ్తుంది దానికి అంతేగా.
ఎందుకంటే మనం అంత దాన్ని వేసిన దానికి లక్ష అంటూ వస్తాయి. కానీ కాకపోతే పోయినసారి బెటర్, పది ఒక ఆరు సంవత్సరాల కింద వచ్చిన రేటు పోయిన ఇయర్ వచ్చింది చాలా ముప్పై రూపాయలు ట్వంటీ ఫైవ్ రూపీస్ ఏది ఫైవ్ సెవెన్ ఎకర్స్ వచ్చిన రేటు మళ్ళీ పోయినసారి రావడం వల్ల ఒక ఎకరాకు వచ్చేసి ఏడు ఎనిమిది లక్షలు మిగిలింది.
పోయిన సంవత్సరం వచ్చింది అదే అన్నారు వాళ్ళు కూడా.
నేను ఒక వీడియో తీస్తే మొన్న రీసెంట్గా భద్రాచలం వీడియో తీస్తే ఒకళ్ళు చెప్పారు కదా ఇంత వస్తుందా అని చెప్పేసి ఒక ఆలోచన వచ్చింది. దాన్ని బట్టి నీకు అంటున్నా, మీరు ఇప్పుడు
మనకు మనకు వచ్చింది వాళ్ళు చెప్పింది ఇంత అండి, మనకు చెప్పింది అంత వాళ్ళు.
అదే ఓపెన్గా ఇప్పుడు మీరు చెప్పడం వల్ల నాకు తెలిసింది. ఇప్పుడు మీరు చెప్తే కొంచెం క్లారిటీగా, అంటే మీ ఫ్రెండ్కి ఎంత వచ్చింది పోయినసారి సుమారుగా?
ఒక ఎకరానికి
సుమారుగా వాళ్ళు ఒక ఎకరం ఎకరానికి నాలుగు నుంచి ఐదు లక్షలు వచ్చిందని చెప్పారు వాళ్ళు. అట్లా ఎకరానికి దిగుబడి బట్టి.
మన దిగుబడిని బట్టి తప్పేం లేదు. నేను కూడా కను అరే రే వైరస్ వచ్చిందా, తప్పే అంటే కొంచెం మందులు పిచికా చేసుకోవాలి.
వైరస్ వచ్చింది పోయిన సంవత్సరం వాళ్ళకి కొద్దిగా.
కాకపోతే వైరస్ వల్ల దిగుబడికి మాత్రం నాలుగు నుంచి ఐదు లక్షలు వచ్చినాయి.
ఒక వచ్చిందని ఏడు ఎనిమిది లక్షలు అట్లా వచ్చాయి.
ఇంకా మంచి పెట్టుబడి ఉండుంటే ఇంకా
ఇంకా
చూసాకండి ప్రతి రైతు నోట ఇదే మాట, పోయిన రావడం వల్ల కాస్త ఇయరు సరే వచ్చిన మాట అది పక్కన పెట్టండి, అది ఏడెనిమిది లక్షలు పక్కన పెట్టండిలే. కానీ అది ఇప్పుడు ఇయర్ క్రాప్ మనం చూసుకుందాము. పప్పాయికి మీరు వేసుకున్న రిస్క్ ఏమైనా ఉంటుందా? పప్పాయ
పప్పాయకి రిస్క్ అనేది ఏం లేదండి సాధారణంగా.
అంటే దీనికి మీరు వేసుకోవడం ఇన్ని ఎకరాలు వేసుకోవడం కారణం ఏంటంటే ఏమైనా ఉందా?
కారణం అంటే దీనికి పని అనేది కొంచెం తక్కువ ఉంది మనకి,
వేరే పంటలకి ఈ పంటకి డిఫరెన్స్ చూసుకుంటే
చాలా డిఫరెన్స్ ఉందండి ఏరే పంటలకి ఈ పంటలకి.
కొంతమంది అట్లా వేద్దామని చెప్పేసి అనుకుంటారు, కాకపోతే రిస్క్ అయినా ఉంటుంది అని చెప్పేసి భయపడతారు.
రిస్క్ లేదండి. పది ఎకరాలైనా చేసుకోవచ్చు ఒక రైతు, ఇరవై ఎకరాలైనా చేసుకోవచ్చు. సాధారణంగా మామూలుగా తక్కువలో తక్కువలో ఇరవై ఎకరాలు చేసుకోవచ్చు ఒక రైతు.
అంత ఈజీగా ఉండే పంట
ఏది లేదు దీనికంటే. ఇక బొప్పాయి కంటే ఏరే పంట అంత సులువైనా అంత తక్కువ ఖర్చుతోని పంట ఏది లేదు.
అది రేట్ అనేది మన దేవుడికి కదా అది.
అది అంతే ఇక దేవుడికి ఎరక రేట్ అనేది.
కాకపోతే రిస్క్ అనేది ఏది ఉండదు. దీనికి రిస్క్ ఏముంటుంది ప్రజెంట్గా?
రిస్క్ అనేది ఉండదు. రిస్క్ ఏమి ఉండలేదండి. దానికి డ్రిప్ సిస్టమ్ ద్వారా మందు ఎక్కించుకోవడం, మామూలుగా చిన్న మొక్కలు ఉన్నప్పుడు కొద్ది కొద్ది మందు వేసుకోవడం. ఆ తర్వాత ఒకసారి పైన స్ప్రే చేసాము, కాన్పిడారు సాప్ పొడి స్ప్రే చేసాం. ఆ తర్వాత తర్వాత స్ప్రే చేయలే. ఇప్పుడు కాపు దశలో వచ్చినప్పుడు కొరాజెన్, బొరాను, మ్యాక్స్ అవి స్ప్రే చేసామండి. దీనికి పెట్టుబడి అనేది తక్కువే ఉంది చాలా వరకు. కాకపోతే ఇప్పుడు మనకు
కొన్ని కొన్ని ఏరియాని బట్టి వర్షధారానికి చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి. కాస్త ఎక్కువగా రావడం వల్ల మనకి దాని దానివల్ల కొంచెం ఫంగిసైడ్స్ ఇప్పుడు మీకు కూడా వచ్చిందిగా, ఇలా పసుపు రంగు ఆకు వచ్చింది మీకు, ఇలా డాట్స్ మళ్ళీ కూడా ఇగో వస్తూనే ఉంది.
వర్షాలు ఎక్కువ పడటం వల్ల కొంచెం ప్రాబ్లం ఉంది ఈ సంవత్సరం అంతే. వచ్చినాయండి మొత్తం రాలిపోయినాయి. ఈ ఆకుల మీద మచ్చ, ఈ సమస్య పోవట్లేదు. ఇది ఆకుల మీద మచ్చ
ఈ ఆకు ఆత్రేయ యూజ్ చేసుకుంటే పోయిద్ది మీకు, నెంబర్ మంది ఉంటుంది ఆత్రేయ బ్యాక్టోమైసిన్. ఇగో ఆ ఆకు వచ్చింది మీకు, ఆ ఆకు వచ్చి మళ్ళీ ఈ ఆకు కూడా వచ్చేలాగా ఉంది. ఈ ఆకు వచ్చింది నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఈ ఆకు వస్తుంది.
వచ్చింది.
ఇక ఈ ఆకు ఈ ఆకు కూడా వస్తుంది.
అవును.
ఇలా వచ్చి మనకి పూత ఈ రెమ్మలు ఉన్నాయండి, ఈ రెమ్మలు రాలిపోయింది. ఈ రెమ్మలు రాలిపోయి మనకి పూత అనేది పైకి వస్తుంది క్రాప్. ఇప్పుడు మీకు కొన్ని కొన్ని చెట్లకు లేవు, కొన్ని కొన్ని చెట్లకు ఉన్నాయి.
లేవు పైకి వచ్చి చాలా పైకి వస్తుంది అది.
కాకపోతే కొన్ని అట్లా చెప్పకూడదు, కానీ కొంతమంది డిస్టెన్స్ దగ్గరగా వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే దగ్గర డిస్టెన్స్ వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే రోగం అనేది ఎక్కువ కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఈ దగ్గర అయినాయండి మనకు తెలియదు, ఫస్ట్ సంవత్సరం ఇది.
కాకపోతే డిస్టెన్స్ కంపల్సరీ పెంచుకోవాలి. Minimum five to seven eight feets పెట్టుకుంటే చాలా బాగుంటుంది. దిగుబడి కూడా చాలా బెటర్గా వస్తుంది.
ఇట్లా ఇదైంది, అట్లా ఇదైంది ఇది మనకు తెలియదు కాబట్టి ఫస్ట్.
ఒకటే ఒకటే అయింది కదా, రేపు ఇంకో నెక్స్ట్ మంత్ నీకు ఒకటే అవుతుంది. నీకు కటింగ్ చేయడానికి ఎట్లా వీలు ఉంటుంది నీకు?
అవును.
కాకపోతే మనకి గ్రాండ్ ఎన్కే కూడా ఒక మందు ఉంటుంది, అది ఒక లిక్విడ్ పర్పస్ వాటర్ సాయిబులు. అది వేయడం వల్ల మనకి ఏంటంటే ఈ స్టెమ్ ఉంది స్టెమ్ ఇది వచ్చేసి మనకి ఈ సైజ్ రావడం జరుగుతుంది ఖచ్చితంగా. అది తక్కువ రేట్, అది కూడా చూసుకుంటే ట్వంటీ ఫైవ్ రూపీస్ బ్యాగ్ అయితే ట్వంటీ ఫైవ్ కేజీ ఉంటుంది బ్యాగ్. ఈ సైజ్ రావడం జరుగుతుంది. మీకు ఎంత ఈ సైజ్ ఉంటే మీ కాండం అనేది అంత సైజ్ కింద నుంచి కాయ కూడా రావడం జరుగుతుంది. సపోజ్ లేట్ అయింది, ఇప్పటికైనా లేట్ అయింది, కాకపోతే ఏం చేయలేమని దాన్ని. కాకపోతే ఎప్పటికైనా మందులు యూజ్ చేసుకోండి. గ్రాండ్ ఆత్రేయ బ్యాక్టోమైసిన్ వచ్చేసి మనకి చూసుకుంటే ఈ ఫంగిసైడ్ పూర్తి నివారణ ఉంటుంది. ఈ గ్రాండ్ ఎన్కే కానీ బోరాన్ బోరాన్ కూడా యూజ్ చేసుకోవాలి మీరు.
బోరాన్ యూజ్ చేసామండి, మొన్న యూజ్ చేసాం.
ప్లాంట్ కి వచ్చేసి మనకి మెగ్నీషియం, కాల్షియం, ఐరన్ ఇవన్నీ బోరాన్ ఇవన్నీ ఉండాలి. ఉండకపోయినా కూడా మనకి ప్రాబ్లం అంటూ వస్తుంది ప్రతి ప్లాంట్ కి వచ్చేసి. ఈ ఆకురెమ్మలు ఉన్నాయండి, ఈ సన్నగా ఉన్నాయి కదా, మీరు మందులు ఇంకా వాటర్ సాయబుల్ మనకి మంచి మంచి గ్రాండ్ కానీ గ్రాండ్ పీకే కానీ అలాంటి ఇస్తే మనకి ఒక ఆకురెమ్మలు ఈ సైజ్ రావడం జరుగుతుంది.
పెరుగుతుందండి, ఇప్పుడు పెరుగుతుంది, ఇప్పుడు.
ఇప్పుడు పెరుగుతుంది ఎందుకంటే వర్షాలు తగ్గింది కదా, కాస్త తగ్గడం వల్ల కాస్త ఏరియా వర్షాలు బాగున్న విషయం నేను విన్నా అంతకు ముందు.
ఫుల్ వర్షాలు ఫుల్ మొన్నటి దాకా తడే ఉంది బాగా.
ఫుల్ వర్షాలు వర్షం బొప్పాయికి వర్షం ఉంటే కాపు నిల్వ ఉండదు ఎప్పటికైనా సరే. సార్ మరి చిన్న విషయం సార్, మరి ఎందుకు చింపారు మీరు ఆ చెట్టు కాడ? మీరు పేపర్ మల్చింగ్ పేపర్ చిరిగినట్టుంది, మరి కంపెనీ చింపారా, మరి మీరే అట్లా ఏదైనా చింపారా ఇక్కడ ఇలా?
ఇది ఏరుకుళ్ళుడు సమస్య వస్తుందండి బాగా, కాండం కుళ్ళుడు చెట్టు, కాండం కుళ్ళుడు చెట్టు వచ్చేసరికల్లా ఇక అది వస్తుందనేసి మేమే ఇద్దరు మనుషులు పెట్టి చింపించాం ఎడల్పుకుంటే.
ఎందుకు చింపాలి?
దీనివల్ల హీటింగ్ తోనే కొంచెం ఏరుకుళ్ళుడు సమస్య వచ్చిందండి బాగా.
మీకు చెప్పా కదా అంతకుముందని,
ఏరుకుళ్ళుడు సమస్య వచ్చింది, ఇట్లా చింపేసాం.
కొన్ని భూమి మనకి ఏంటంటే వేరుకుళ్ళు వచ్చే సమస్య కొన్ని ఉంటాయి బాగా, మనకి ఫంగిసైడ్స్ వచ్చే ప్రాబ్లం కాబట్టి ఈ యొక్క డ్రిప్ సిస్టమ్ కానివ్వండి, మల్చింగ్ పేపర్ కానీ మొక్కకైతే అటాచ్ అవ్వద్దు, అంటే టచ్ అవ్వద్దు. కాబట్టి ఎవరికైనా సరే కొన్ని కొన్ని భూములు మనకు ఉంటాయి ఫంగిసైడ్స్ ప్రాబ్లం ఎక్కువ వచ్చే భూములు కూడా ఉంటాయి, కొన్ని భూములు భూతలి కొన్ని మంచి భూములు కూడా ఉంటాయి మనకి బలంగా భూములు. కాబట్టి ఖచ్చితంగా మల్చింగ్ పేపర్ డ్రిప్ అయితే టచ్ అవ్వద్దు, ఖచ్చితంగా ఉంటే మనం చాలా ప్రమాదంగా ఉంటుంది, మనకి మొక్క కూడా పడిపోయే అవకాశం కూడా ఉంటుంది.
దాని వాడామండి మందులు, చాలా వరకు వాడాం.
మందులు మీరు వాడారా? చాలా వరకు వాడారా? ఎవరికైనా సరే మనకి భూమి యొక్క బలం లేకపోతే హ్యూమిక్ యాసిడ్ వేసుకోండి ఖచ్చితంగా, చాలా బెస్ట్ అయితే ఉంటుంది మీకు. హ్యూమిక్ యాసిడ్ వేసారు కదా, చాలా బెస్ట్ అయితే ఉంటుంది హ్యూమిక్ యాసిడ్ అయితే వచ్చేసి మనకి.
వేసామండి, హ్యూమిక్ యాసిడ్
రేటు ఎంత ఉంటుంది అనుకున్నారు మీరు సంవత్సరం?
రేటు పోయిన సంవత్సరం అయితే ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు ఉందండి రేటు. అదే రేటు ఉంటది అనుకుంటున్నాం ఈ సంవత్సరం కూడా. రేటు విషయం గురించి మనకి ఇంకా క్లారిటీ రాలే ఇప్పుడు.
క్లారిటీ అదే మన పచ్చిసరి కాబట్టి మనకి మన ఏరియాని బట్టి కొన్ని కొన్ని ఏరియాలో రేట్ డిమాండ్ ఉంటుంది, డిమాండ్ తగ్గొచ్చు డిమాండ్ ఒక్కొక్కసారి. మనకి పంట మనకి ఇప్పుడు ముందైతే మన క్రాప్ చూసుకోవాలి సెక్షన్ అయితే పూత ఫ్లవరింగ్ ఎక్కడ కూడా మీకు పసుపు రంగు రాకుండా ఇలా మాడిపోకుండా కాపాడుకోండి. ఎందుకంటే మనకి కాయ సైజ్ కూడా ఇంపార్టెంట్, ఎంత పూత వస్తే మనకి అంత బాగుంటది మీకు. ఎందుకంటే ఒక్కొక్క చెప్పలేము మనకి పూత ఎక్కడ కూడా డ్రాప్ అవ్వకుండా ఉంటది. కాయ రేపు రోజు నెక్స్ట్ మంత్ అయినా సరే మీకు నాకు ఫోన్ చేయండి, చెప్తాను మీకు కంపల్సరీగా. కాయ ఎక్కడ కూడా షేప్ తగ్గదు, షేప్ తగ్గితే మార్కెట్ లో డిమాండ్ అయితే ఉండదు, గ్రోత్ అని తగ్గదు. షేప్ ఎలా అంటే అంత స్ట్రైట్ గా రావాలి, చాలా గ్రోత్ షైన్స్ గా రావాలి. చూస్తే కాయ వంకరగా ఉన్నా కూడా రేపు రోజు తీసుకోరు నీకు మార్కెట్ ఓపెన్ గా చెప్తున్నాను. వంకర ఉంటే తీసుకోరు మార్కెట్ లో, వంకర ఉన్న కాయలు నీ కాడే ఉంచి పెడతారు వాళ్ళు. సార్ మరి మీరు ఒక చెట్టుకి ఎన్ని కాయలు వచ్చే అవగాహన మీకు ఏమైనా ఉందా? ఎప్పుడైనా చూసారు మీరు? కొత్తగా స్టార్ట్ కదా ఫైవ్ ఇయర్స్ మీరు ఎప్పుడైనా చూసారా?
మేము కొత్తగా స్టార్ట్ చేసామంటే పోయిన సంవత్సరం చూసామండి మేము. చెట్టుకి వంద నుంచి నూట ఇరవై కాయల దాకా కాసాయి మా పక్కన చేను వాళ్ళది. అదే విధంగా మేము కూడా వేయటం వేయటం జరిగింది.
దానివల్ల ఈ సంవత్సరం కూడా ఒక ఎనభై నుంచి వంద కాయల దాకా వస్తాయి అనుకుంటున్నాం మేము. ఇవి.
అంటే ఈ సంవత్సరం వర్షాలు ఎక్కువ ఉండడం వల్ల క్రాప్ అనేది పైకి వెళ్ళిపోయింది కదా, కింద క్రాప్ మొత్తం తగ్గిపోయింది కదా మీకు. అంత ఇప్పటికైనా సరే మంచి షెడ్యూల్ మెయింటైన్ చేసుకోండి. ఇప్పటికైనా సరే నో ప్రాబ్లం అండి, వస్తుంది బరాబర్గా. కాకపోతే కింద క్రాప్ అనేది మీకు తగ్గిపోయింది, వర్షం వల్ల కాస్త తగ్గిపోయింది కాబట్టి కింద నుంచి అసలుకైతే రావాలి, కింద నుంచి రావాలి మనకి.
ఆ కింద కాపు కింద కాపు తగ్గి ఆ కింద నుంచి రావాల్సి ఆ కింద నుంచి రావాల్సి ఆ,
కాకపోతే వర్షధారణ వల్ల తగ్గింది. ఇలా రాకుండా మీకైతే కంపే మంచి పూత రావాలంటే జాస్టాక్ స్ప్రే చేసుకోండి. జాస్టాక్ మరియు గ్రాండ్ ఎన్కే కింద స్టెమ్ పెరగడానికి స్టెమ్ పెరగడానికి పూతకైతే జాస్టాక్ స్ప్రే చేసుకోండి. లేడీ పూత ఎక్కువగా వస్తుంది మీకు, లేడీ పూత అనేది మీకు అధికంగా వస్తుంది మీకు.
ఆ, ఓకే.
ఇప్పుడు మీకు చూపిస్తాను, ఒకసారి చూపించండి. మంచి ఇలా మనకి మీకు చెప్పా కదా ఒక కాయ షేప్ అని చెప్పేసి, ఇలా వస్తే మీకు ఇది కాల్షియం బోరాన్ మెగ్నీషియం ప్రాబ్లం.
అదే ఉమ్.
మీకు ఖచ్చితంగా అయితే మెగ్నీషియం ఇచ్చుకోవాలి.
ఆ.
కాల్షియం బ్యాగ్ కూడా ఒకటి ఇచ్చుకోండి, ఇవ్వండి. మీరు కాల్షియం బ్యాగ్ ఇస్తేనే ఇస్తే ఇలా ఈ షేప్ రాదు.
కాల్షియం ఇచ్చామండి, మొన్న ఇచ్చాం కాల్షియం బ్యాగ్ ఒకటి.
ఇవ్వకపోతే మీకు ఈ కాయ వంకర వస్తుంది మీకు.
ఓకే
రేపు మార్కెట్లో తీసుకోరు ఆ కాయ. మీకు అలాంటి కాయలు ఎన్ని ఉన్నా కూడా మీకు వాల్యూ ఉండదండి, వాల్యూ ఉండదు, అది తీసుకోరు.
ఓకే ఆ.
ఎందుకంటే వాళ్ళు రీసేల్ అవ్వదు కదా, ఢిల్లీ కటింగ్ పోవు కాబట్టి.
ఓకే
సరే, మీకు ఢిల్లీ కటింగ్ అప్పుడు మీకు లోకల్ కటింగ్ ఢిల్లీ కటింగ్ నీకు పూర్తిగా చెప్పడం కూడా జరుగుతుంది మీకు.
ఓకే.
సో నేనైతే వెళ్ళొస్తానండి మీకు.
Thank you అండి, పిలిచినందుకు వచ్చినందుకు ధన్యవాదాలు. పిలిచినందుకు వచ్చినందుకు చాలా ధన్యవాదాలండి మీకు. మీరు చెప్పిన మందులు మంచిగా యూజ్ చేస్తున్నాం మేము. దాని గురించి ఇక అందరు రైతులు కూడా సహాయం చేయాలని కోరుతున్నాం అండి మీ ద్వారా.
ప్రతి రైతు ఇలాగే మంచి కేర్ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు కాబట్టి.
అదే అండి.
పప్పాయ ఫార్మింగ్ అనేది ఒకటి రెండు సంవత్సరాల పంట ఇది.
ఆ.
మనం వాడుకునే విధానం బట్టి ఉంటుంది. రేట్ అంటూ మనం ఎప్పుడు ఏ రేట్ ఎలా ఉంటుందో మనం చెప్పలేము.
ఓకే
రేటు పక్కన పెట్టండి, ఒక క్రాప్ రేట్ వచ్చినా ఇంకో క్రాప్కు రేట్ వస్తుంది మీకు. మన కటింగ్ మనకి కంటిన్యూ నడుస్తూ ఉంటుంది. ఫిఫ్టీన్ డే ఫిఫ్టీన్ డేస్కి టెన్ టెన్ డేస్కి నడుస్తూ ఉంటుంది కాబట్టి ఒక కటింగ్ రేటు పోయినా ఇంకో కటింగ్ వస్తుంది మనకి, నో ప్రాబ్లం అండి. రేట్ అంటూ వస్తూ ఉంటుంది. ముందు మనకి దిగుబడి మెయిన్ ఇంపార్టెంట్, అది మాత్రం ఇంపార్టెంట్. మీరు మంచి మందులు మనకి పంపినట్టు ఇప్పటి నుంచి వాడుకోండి షెడ్యూల్గా. ప్రతి రైతు కూడా వాడుతూనే ఉన్నారు, ఇప్పటిదాకా చాలా మంది వాడుతూనే ఉన్నారు.
ఓకే అండి.
మీరు కూడా వాడుకోండి, చాలా మంచిదని. మీరు ఎవరైనా సరే పిలిచినా మేము కంపల్సరీ వస్తాం.